ఒక పక్కన ట్రాఫిక్ కి సంబంధించి కానీ రోడ్డు భద్రతకి సంబంధించి కానీ ఇటు చూసుకుంటే పోలీస్ వారు కానీ ట్రాఫిక్ వారు కానీ మాసోత్సవాలను అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు పెను విషాదం అయితే చోటు చేసుకుంది. వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ యాక్సిడెంట్ జరగడం అయితే జరిగింది. వాగ్దేవి కాలేజ్ కి వెళ్ళేటువంటి దారిలో ఇక్కడైతే ఈ ఖమ్మం నుంచి వరంగల్ వెళ్ళే హైవే మీద అయితే ఈ యాక్సిడెంట్ జరగడం అయితే జరిగింది. దాదాపు నలుగురు పైన అంటే ఐదుగురు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వీరందరూ కూడా ఇక్కడ వారు కాదు, మధ్యప్రదేశ్ కి సంబంధించిన వారుగా చెప్తున్నారు. ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్ లో గాయపడిన వారు ఇక్కడికి తీసుకురావడం అయితే జరిగింది. ఎంజిఎం కి సంబంధించి మార్చరీకి చనిపోయిన బాడీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక్కడికి ఇప్పుడే సిపి గారు రావడం జరిగింది. ఏదైతే అంబులెన్స్ లో అందుబాటులో లేకపోవడంతో వాళ్ళ పోలీస్ వాహనంలోనే వాళ్ళని మళ్ళీ చికిత్స కోసం అయితే ఎంజిఎం కి తరలించడం మనం చూస్తున్నాము. ఇక్కడ అంతా చూసుకోవచ్చు. ఇదైతే ఒక పెను విషాదం అని చెప్పాలి. దాదాపు ఇలాంటి యాక్సిడెంట్, ఇంత పెద్ద యాక్సిడెంట్ ఇప్పటి ఇంతవరకు జరిగినట్టుగా లేదు. ఇక్కడ ఒకటేసారి స్పాట్ లో చనిపోయినటువంటి వ్యక్తుల ఐదుగురుగా చెప్తున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, అందరూ కూడా ఇక్కడ నుంచి వెహికల్ ను ఎక్కించుకొని ఎంజిఎం కి తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ వారు కాదు కాదుగా చెప్తున్నారు. అసలు ఎవరు ఏంటనేది అయితే పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అంతా కూడా విషాదం అనుకుందని చెప్పుకోవాలి. వచ్చినటువంటి బాడీలను కూడా ఇక్కడ ఎంజిఎం మార్చరీకి సంబంధించి తీసుకురావడం అయితే జరిగింది. గాయాలు తగిలిన వాళ్ళని ఇప్పుడే సిపి గారు ఆయన సొంత ఏదైతే వెహికల్స్ ఉంటాయో గవర్నమెంట్ పోలీస్ వెహికల్లో అయితే ఎంజిఎం కి తరలించడం జరిగింది. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఈ యాక్సిడెంట్ అసలు ఎలా జరిగింది అనుకుంటున్నారు? ఎంతమంది చనిపోయి ఉండొచ్చు? అంటే మనం మాసోత్సవాలు జరుపుకుంటున్నాము, నిన్న కూడా సేఫ్టీ కోసం అని చెప్పేసి హెల్మెట్ డ్రైవింగ్ అంతా చెప్తున్నారు. ఈ రోజు ఇలా జరగడం ఎలా చూస్తారు? దాదాపు ఐదుగురు అని చెప్తున్నారు. ఎంతమంది ఉండొచ్చు సార్?
మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ పరంగా నలుగురు స్పాట్ డెత్ అయింది. ఈ ఆటో వెళ్తూ ఉంటే పక్కన నుంచి ఉన్న ఒక ట్రాలీ ట్రాలీ మీద ఐరన్ రాడ్స్ ఉండేవాళ్ళు. ఈ ఐరన్ రాడ్స్ వాళ్ళు ట్రాలీ టర్టల్ అయ్యి ఈ ఆటో మీద పడిపోయారు. ఇప్పుడు మనము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, కారణం ఏమిటి, ఎట్లా జరిగింది. ఇక్కడ ఉన్న ఒక ఇంజూర్డ్కి కూడా ఇప్పుడే షిఫ్ట్ చేసి హాస్పిటల్ పంపడం జరిగింది.
సార్, మీ వెహికల్లోనే పంపించడం జరిగింది కదా.
మనము అన్ని వైపు ఇంజూర్డ్కి అసిస్టెన్స్ ఇస్తాము. అదేవిధంగా కారణం ఐడెంటిఫై చేసి తప్పు చేసిన వాళ్ళకు కఠిన చర్య ఇస్తాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ జరిగిన మిస్టేక్ ఎవరైతే కారణమో వారిని ఖచ్చితంగా శిక్షించడం అయితే జరుగుతుందంటూ వరంగల్ సిపి గారు కూడా చెప్పడం జరిగింది. ఇదైతే కేవలం వాళ్ళు తీసుకొచ్చేటువంటి వెహికల్ ఎవరైతే ఉన్నారో వారిదే నిర్లక్ష్యం అని చెప్పుకోవాలి. వాళ్ళు తీసుకేటువంటి వెళ్ళి వెహికల్లో ఆ ఐరన్ అనేది కరెక్ట్ గా వాళ్ళు లోడ్ చేసి ఉంటే ఈ ప్రమాదం అయితే జరిగేది కాదు. ఈ ప్రమాదానికి ముఖ్య కారణం దాన్ని తీసుకెళ్లేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు, ఆ డ్రైవర్ అనే చెప్పాలి. ఎందుకంటే అది కరెక్ట్ గా వాళ్ళు లోడ్ చేసుకుని దాన్ని పకడ్బందీగా తీసుకెళ్ళినట్టయితే ఎవరికి ఎలాంటి ప్రాణహాని జరిగేది కాదు. వాళ్ళు ఎట్లాంటి సేఫ్టీ మెథడ్స్ తీసుకోకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వెళ్ళే క్రమంలో అది కింద పడి ఆటో మీద నేరుగా పడడంతోనే స్పాట్ లో అక్కడ ఐదుగురు చనిపోయినట్టుగా తెలుస్తుంది. చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళ నిర్లక్ష్యం, ఒక వ్యక్తి వహించేటువంటి నిర్లక్ష్యంతో నిండు ప్రాణాలు అయితే బలవుతున్నాయి. ఒక్క ప్రాణం కాదు, ఒక వ్యక్తి కాదు, ఆ వ్యక్తి మీద ఆధారపడినటువంటి ఎన్నో కుటుంబాలు అయితే ఈ రోజు రోడ్డు పాలన అయితే పడడం జరుగుతుంది. పొట్టకుటి కోసం ఇక్కడ నుంచో వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నటువంటి కుటుంబాలు ఈ రోజు రోడ్డు మీద పడ్డాయని చెప్పుకోవచ్చు.